జపం సులభమైంది. స్థూలంగా చెప్పాలంటే జపం అంటే నిరంతర స్మరణ. జపం చేయడం వలన నిలకడ లేమితనము తగ్గి మనశ్శాంతి లభిస్తుంది. కాల్చడం అగ్ని సహజ స్వభావం. అలాగే సాధకుడి లోపాలను పూర్తిగా నశింపచేసి పరమానంద స్థితిని ప్రసాదించే లక్షణం జపానికే ఉంది. కష్టం చేసేవాడికి కరువు లేదు, జపం చేసేవారికి పాపం ఉండదు, మౌనధారికి కలహాలు ఉండవు, జాగ్రత్తగా ఉండేవారికి భయం ఉండదు అని చెప్పారు పెద్దలు. వాచికం, ఉపాంశు, మానసికం అనే జపం మూడు రకాలు. బయటికి వినిపించేలా భగవంతుని స్మరిస్తే దాన్ని వాచికము అంటారు. శబ్దాలేవి బయటకు రాకుండా కేవలం పెదవులు కదుపుతూ చేసే జపాన్ని ఉపాంశుగా పిలుస్తారు. మౌనంగా మనస్ మనసు లోపలే చేసే జపం మానసికం. ఏదైనా భగవన్నామాన్ని, మంత్రాన్ని పదే పదే స్మరించడమే జపం. మనసుకు ఏకాగ్రత కలిగించడానికి నిర్దేశించిన అభ్యాసంగా దీన్ని యోగశాస్త్రం చెబుతుంది. నిరంతరాయమైన ఏకాగ్రత ధ్యా ధ్యానానికి దారి చూపుతుంది. నిర్దేశించిన అభ్యాసాన్ని యోగశాస్త్రం శపిస్తుంది. నిరంతరమైన ఏకాగ్రత ధ్యానానికి దారి చూపుతుంది. నిత్య కర్మలు చేసుకునే సమయములో, నడుస్తున్నప్పుడు, ప్రయాణములో ఉన్నప్పుడు, విశ్రాంతిగా కూర్చున్నప్పుడు, ఇలా సమయం చిక్కినప్పుడల్లా పంచాక్షరి, అష్టాక్షరి మంత్రాన్ని పలకడం నిత్య జీవితంలో ఒక భాగం చేసుకోవాలి. అంత పెద్ద మంత్రం పలికే అవకాశం లేకపోతే శివ, శివశంకర, నారాయణ, మాధవ, ఓం లాంటి సూక్ష్మ పదాలనైనా పలకవచ్చు. మనసులో ఎప్పుడు చెడు ఆలోచనలు వచ్చినా ఆ సమయంలో భగవంతు నామాలను జపించడం వల్ల దృష్టి మంచి వైపు మరలుతుంది. ఈ వైఖరి వల్ల తప్పు పని జరగకుండా అడ్డుకట్ట పడుతుంది. ఫలి ఫలితంగా క్రమేపీ ఇహలోక ఆకర్షణలకు, రాగద్వేషాలకు దూరంగా జరుగుతుంటారు. ఉపాంశు సూక్ష్మమైంది, శక్తివంతమైంది. ఒక మంత్రము లేదా దేవత పేరును నిశ్శబ్దముగా మననము చేసే అభ్యాసం ఇది. ఉపాంశు అనేది సంస్కృత పదము. దీనికి తెలుగు అర్థం గొనగడం అని అని అంటారు. అంటే తక్కువ స్వరంతో మంత్రాన్ని చాలా మృదువుగా ఉచ్చరించడమే. సాధకుడు చెవులు మాత్రమే ఈ శబ్దాన్ని వినగలవు. దీనివల్ల సదా సదాచారం, సద్బుద్ధి, పరోపకార గుణము మొదలైన ప్రయోజనాలు కలిగి అంతర్ముఖులవుతారు. వాచకము ఉపాంశుల కన్నా చాలా ఉత్తమమైంది మానస జపం. పెరు మానస జపం ఇందులో ఇష్టదేవత నామాన్ని లేక మంత్రాన్ని మనసులోనే జపిస్తుంటే ఏకాగ్రత పెరుగుతుంది, తన్మయత్వం కలుగుతుంది. ఇది ఆ దేవత అనుగ్రహానికి కారణమవుతుంది. ఫలితంగా నిష్కామ బుద్ధి పెరుగుతుంది. ఇహలోక బంధాల పట్ల వ్యామోహం పోతుంది. తద్వారా జ్ఞాననిష్టి లభిస్తుంది. జపం చేయడానికి ప్రత్యేక నియమాలు లేవు. కుదిరితే ధ్యాన భంగిమలో కూర్చోవచ్చు. వీలు లేని పరిస్థితుల్లో ఇతర కార్యకలాపాలు చేస్తున్నప్పుడు, సామూహికంగా పూజలు చేసేటప్పుడు, ఇంకా మనసుకు నచ్చిన సమయంలో ఎప్పుడైనా జపం చేయవచ్చు.